గుడ్ మార్నింగ్, అస్సలాము అలైకుం. ఏదైతే waqf బోర్డు చట్ట సవరణ 2024 బిల్లు వీగిపోవాలన్నా, చట్ట సవరణ ఎక్కడ ఉండేది అక్కడే ఉండిపోవాలన్నా, ఆ బిల్లులో ఎటువంటి చట్ట సవరణ జరగకూడదు అని అన్న దానికి ప్రధాన కారణం కూటమి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక్క మాట, విశాలమైనటువంటి ముస్లిం ప్రజల మనోభావాలు దృష్టిలో పెట్టుకొని ఈ చట్ట సవరణ బిల్లు ఆపేయండి అని ఒక్క మాట మోదీ గారితో చెబితే 10 లక్షల ఎకరాల పైచిలుకు ఉన్న waqf బోర్డు భూముల చట్ట సవరణ ఆగిపోతుంది. ఈ చట్ట సవరణ బిల్లు ఉన్నటువంటి ఆరోపణలు నిజ నిజాలు ఏంటంటే, ఇంతవరకు waqf బోర్డులో ఉన్నటువంటి ఈ ఆస్తులు ఏవైతే ఉన్నాయో, సంస్థలు ఏవైతే, వీటి మీద ముస్లింలు కాదు ముస్లిమేతరులు మాత్రమే లాభం పొందుతున్నారు, ప్రయోజనం పొందుతున్నారు. ముస్లింలకు వచ్చినటువంటి ప్రయోజనాలు శూన్యం, చాలా కొద్ది మందికి మాత్రమే. ఇక్కడ లక్షకు లాభపడేది ఒక 100-200 మంది మాత్రమే లాభపడుతున్నారు తప్ప దీనివల్ల ముస్లిం ప్రజానికానికి, సమాజానికి ప్రయోజనం చేకూరేలా, లాభపడేలా, వాళ్ళ భవిష్యత్ మారిపోయేలా, ముస్లిం యువత బాగుపడేలా గత ప్రభుత్వాలు ఎవరు కూడా వక్ఫ్ ఆస్తులను ముస్లింలకు ప్రయోజనం అందించే చట్టాలు, చట్ట సవరణలు చేయలేదు. కేవలం భూభాండాగారమైనటువంటి ముస్లిం భూములను లాక్కోవడానికి చట్ట సవరణలు చేస్తున్నారే తప్ప, వాళ్ళకు ప్రయోజనం కలిగించే చట్ట సవరణలు చేస్తున్నారే తప్ప, ఇప్పటికే వక్ఫ్ ఆస్తులను ఆక్రమించుకున్న వారికి లీగల్గా, న్యాయపరంగా చిక్కులు వీడేలా మంచి చట్టాలు తీసుకుని వచ్చి వాళ్ళకు ఉపయోగపడేలా చేస్తున్నారే తప్ప, ఎవరి కోసమైతే, ఎవరి దారిలో అయితే వేల ఎకరాల భూములను ముస్లిం పెద్దలు ఈనాం చేశారు, వక్ఫ్ చేశారు, దానం చేశారో వారి యొక్క సంకల్పం అయితే నెరవేరలేదు. ఇన్ని లక్షల ఎకరాలు భారతదేశంలో ఉన్న 68,000 ఎకరాల పైచిలుకు భూములు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ ఒక్క ఆంధ్రప్రదేశ్ ముస్లిం యువతకు, నిరుద్యోగ యువతకు ఒక ఉపాధి లేదు, దానివల్ల ప్రయోజనం కూడా లేదు. ఆ విధంగా గత పాలకులు నాశనం చేశారు ముస్లిం ప్రయోజనాలను. ఇది నిజం, it's fact. ఒకవేళ ఏదైనా చేయగలిగితే మాకున్నటువంటి భూములను, మాకు రాసిచ్చిన భూములను, మా పెద్దలు మా సంక్షేమం కోసం, మా సంస్థల బాగోగు కోసం రాసిచ్చిన భూములను మాకే ఉపయోగపడేలా, దానితో మాకు ఉపాధి కలిగేలా చట్టాలను తీసుకురండి. ముస్లిం జనాలు మీతో పాటు ఉంటారు. అస్సలాము అలైకుం.